మిత్రులు అడుగుతున్నారు, శృంగారంలో పాల్గొన్నప్పుడు హార్ట్ అటాక్లు అప్పుడప్పుడు వింటున్నాం, ఇది నిజమేనా? అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకు అనేది చెప్తాను. మన హార్ట్ నిదానంగా ఇలా కుర్చీలో కూర్చున్నప్పుడు నిమిషానికి 70 సార్లు హార్ట్ కొట్టుకుంటుంది. ఇదే కనుక మనం కొంచెం వాకింగ్ వగైరా చేస్తే 80-90 సార్లు కొడుతుంది. రన్నింగ్ చేస్తే 100, 105, 110 కూడా కొట్టచ్చు. శృంగారంలో కూడా సుమారు 110 దాకా రావచ్చు. అలా కాకుండా ఎక్స్ట్రామెరిటల్ సెక్స్ మీ రెగ్యులర్ పార్ట్నర్తో కాకుండా వేరే కొత్త వాళ్ళతో చేసినప్పుడు దాని రేటు బాగా పెరిగిపోతుంది. ఎస్పెషల్లీ ఆ పార్ట్నర్ కనుక ఆల్రెడీ మ్యారీడ్ ఉండి వాళ్ళ హస్బెండ్ చూస్తాడేమో, గొడవలు అవుతాయేమో అనే ఆలోచన వచ్చింది అనుకోండి, యూజువల్గా వీడికి అసలు ఎరెక్షన్ కూడా రాకపోవచ్చు, లేదా విపరీతంగా హార్ట్ కొట్టుకోవచ్చు. ఈ విపరీతమైనటువంటి హార్ట్ రేట్ ఎక్కువైనప్పుడు దాన్ని తట్టుకునే శక్తి లేకపోతే హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్ అంటే ఏంటి అంటే డిమాండ్ సప్లైకి ఉన్న డిస్క్రిపెన్సీ. ఇప్పుడు మనం చెట్లు పెంచుతున్నాం అనుకోండి, వరి పంట తీసుకున్నాం, ఓ 4 మళ్ళు ఉన్నాయి. 4 మళ్ళలో 4 మళ్ళకు సరిపోయేంత వాటర్ వస్తే ఉంటాయి, లేదా 3 మళ్ళకు మాత్రమే వాటర్ వచ్చింది, ఒక మడికి నీళ్లు సరిపోలేదు, అది ఎండుకపోతూ ఉంటుంది, అది ఇస్కీమియా అంటారు. ఇలా ఎండుకపోవడం కొద్ది రోజులు అయిన తర్వాత మనం నీళ్లు పెట్టినా అది మళ్ళీ నిగనిగలాడుతూ గ్రీన్ కలర్ రాలేకపోతుంది, దాన్ని ఇన్ఫార్క్షన్ అంటాం. సో హార్ట్కు 2 రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ఇస్కీమియా అనేది ఒక్కోసారి టెంపరరీ, దీన్ని యాంజైనా అని అట్లా అంటుంటారు. అలా కాకుండా పర్మనెంట్ డ్యామేజ్ చేస్తే దాన్ని ఇన్ఫార్క్షన్ అంటారు. సో హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి కనుకనే ఎలాగూ ట్యాబ్లెట్ వేసుకున్నాం కదా అని రెచ్చిపోకండి. మెరైటల్ సెక్స్ మాత్రమే చేయండి, ఎక్స్ట్రా మెరైటల్ చేయకండి. ఎక్స్ట్రా మెరైటల్ వల్ల మీ ఉన్న పార్ట్నర్తో మీకు ఉన్నటువంటి సంబంధాలన్నీ కూడా బ్రేక్ అయిపోయే అవకాశాలు ఉంటాయి, గొడవలు అవుతుంటాయి. కనుక సాధ్యమైనంత వరకు మెరైటల్ సెక్స్లోనే ఎంజాయ్ చేయండి. వయాగ్రా ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు వయాగ్రా కానీ వయాగ్రా లాంటి ట్యాబ్లెట్ ఏది వేసుకునే వాళ్ళైనా కూడా వేరే ట్యాబ్లెట్స్ దీంతో రియాక్ట్ అవుతున్నాయా లేదా అని దగ్గరలో ఉన్న డాక్టర్కి చూపించి అడగండి మీరు వేసుకునే ట్యాబ్లెట్స్. కొద్దిమందికి హార్ట్ ఆల్రెడీ అటాక్ వచ్చిన వాళ్ళకి కానీ వాళ్ళకు కొన్ని నైట్రేట్స్ అనేటి నాలుక కింద పెట్టుకునే ఐసార్డిల్ అనే ట్యాబ్లెట్ కానీ ఆయింట్మెంట్స్ కానీ ఇట్లాంటివి కొన్ని ఇస్తారు. ఒకవేళ మీకు నడుస్తూ నడుస్తూ సడన్గా నొప్పి వచ్చింది అనుకున్నప్పుడు ఈ నాలుక కింద పెట్టుకోండి అని ఇట్లాంటివి చెప్తుంటారు. అట్లాంటివి కాకుండా అట్లాంటి మందులకు ఈ వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ ఇచ్చినప్పుడు సడన్గా బీపీ డౌన్ అయిపోయి అది బీపీ మళ్ళీ మనం గ్లూకోజ్లో వగైరా పెట్టినా కూడా పెరగని పరిస్థితి వచ్చి డెత్ అయ్యే కూడా అవకాశాలు ఉంటాయి. కనుక శృంగారానికి వాడే మాత్రలను లైట్గా తీసుకోకండి. ఇవి డేంజరస్ డ్రగ్స్, ఎలక్ట్రిసిటీ లాంటిది. ఎలక్ట్రిసిటీని మీరు జాగ్రత్తగా వాడుకుంటే ఫ్యాన్ తిరుగుతుంది, ఏసీ వస్తుంది, లైట్ వస్తుంది. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా షాక్ కొట్టి చనిపోతారు కూడా. ఆ మధ్యకాలంలో హైదరాబాద్లో ఒక డాక్టర్ కపుల్ పెళ్ళైన కొద్ది రోజులకే బాత్రూంలో ఇద్దరు కలిసి స్నానానికి వెళ్ళారట, ఇద్దరు డెత్ అయిపోయింది. కనుక ఇప్పుడు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు, అజాగ్రత్తలు తీసుకుంటే డెత్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అదృష్టవశాత్తు నాకు అంత దూరం రాలేదు పేషెంట్లు, ఎందుకంటే నేను ముందే వాళ్ళకు జాగ్రత్తలు చెప్పి పంపిస్తాను. బట్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కనుక శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది. నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఇప్పుడు రన్నింగ్ చేసే శక్తి ఉంటే శృంగారం కూడా చేయొచ్చు. ఈరోజు కూడా ఒక పేషెంట్ వచ్చాడు, శృంగారం జరగట్లేదు సార్, పెళ్ళైపోయింది, దాదాపు 1 ఇయర్ పైన అయింది, శృంగారం జరగట్లేదు. ఏమిటి అంటే ఆయన 99 కిలోల బరువు ఉంటాడు. న్యాచురల్లీ కొంత దూరం నడవగానే వాళ్ళకి ఆయాసం వస్తుంటుంది. ఇలా ఆయాస పడిపోయినప్పుడు ఒకవేళ ఆల్రెడీ అంగానికి కనుక రక్తం వచ్చి ఉన్నా కూడా అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. హార్ట్కు, లంగ్స్కు, బ్రెయిన్కు, వాటికి. భగవంతుడి దృష్టిలో మనిషి బతికి ఉండడం ముఖ్యం శృంగారం కన్నా కూడా. కనుక దాని నుంచి రక్తం అటు వెళ్ళిపోతుంది, అక్కడ డిమాండ్ ఎక్కువైపోతుంటుంది. సో ఎవరికైతే స్టామినా ఉంటుందో వాళ్ళే శృంగారంలో ఎక్కువ టైం ఉండగలరు. సో జనరల్గా అందరూ స్టామినా పెంచుకోండి. ఎండాకాలంలో ఎండ టైంలో రన్నింగ్లు చేయకండి, నైట్ కానీ అవి చేయండి. అకస్టముడు మీరు 1 మినిట్కు అలసిపోతే 1 మినిట్కే రెస్ట్ తీసుకోండి. ఇట్లా గ్రాడ్యువల్గా పెంచండి. ఎలాగో డాక్టర్ చెప్పాడు కదా అని వారం రోజుల లోపనే నాన్ స్టాప్ 20 మినిట్స్ రన్నింగ్ చేస్తాను అనుకోకండి. ఎస్పెషల్లీ బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, డయాబెటీస్ ఉన్నవాళ్ళు కానీ, స్మోకర్స్ కానీ చాలా జాగ్రత్తగా ఎక్సర్సైజ్ చేయాలి, అండర్ గైడెన్స్ చేయాలి. ఇలా ఆయాసం వచ్చే ఎక్సర్సైజెస్ అన్నింటినీ ఏరోబిక్ ఎక్సర్సైజెస్ అంటారు. ఇది కాకుండా పెల్విక్ ఎక్సర్సైజ్ అని ఒక స్పెషల్ ఎక్సర్సైజ్ ఉంటుంది. ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడు టైం ఎక్కువ వస్తుంటుంది. ఏ టైంలో చేసినా పిల్లలు తల్లిదండ్రుల జీన్స్ బట్టి డిసైడ్ అవుతారు. కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఒక నీగ్రో వ్యక్తితోటి సంసారం చేసినారనుకోండి, మార్నింగ్ చేసినా, మధ్యాహ్నం చేసినా, రాత్రి చేసినా పుట్టే పిల్లలు నల్లగానే వచ్చే అవకాశం ఉంటుంది. కనుక కలర్కు టైంకు సంబంధం లేదు. నేను ఎప్పుడు చెప్పినట్టే శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది. మీరు ఎప్పుడైనా రాత్రి 10 గంటలకు రోడ్డు మీదకి వచ్చి చూడండి, ఎవరైనా రన్నింగ్ చేస్తున్నారేమో, ఎవరు ఉండరు. అదే మార్నింగ్ మీరు 5కో 4:30కో వచ్చి చూడండి, ఈవెన్ పెద్దవాళ్ళు, ఎల్డర్లీ పీపుల్ కూడా కనీసం వాకింగ్ ఏదో చేస్తూ ఉంటారు. కొంచెం ఏదైనా రన్నింగ్ చేసే ప్రదేశం ఉన్నటువంటి గ్రౌండ్స్ కానీ స్టేడియంస్ కానీ ఉంటాయి. సో ఎర్లీ మార్నింగ్ మీరు చూసినప్పుడు జనాలందరూ కూడా వాకింగ్, రన్నింగ్ ఏదో ఒక రకమైన ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు.